చేశారు. ముఖ్యంగా సమయం తక్కువగా ఉంది కనుక ఈ తక్కువ సమయంలో మనం ఎలక్షన్లకు సన్నద్ధం కావాలని, ఎలక్షన్లో మనకి ప్రజలు ఎంత అభిమానం మన మీద ఉన్నప్పటికీ కూడా దాన్ని ఓట్ల రూపంలో మార్చుకోవడానికి ఎలక్షనీరింగ్ చేసుకునేటువంటి సమర్థత మనం చూపించాలని, దానికి అవసరమైనటువంటి ప్రతి కార్యక్రమాన్ని వాటి నుంచి మొదలు పెట్టాలని, అదేవిధంగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మూడు కూడా కలిసి పోటీ చేసేటువంటి నేపథ్యంలో మన అందరం కలిసిమెలిసి హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళి నూటికి నూరు శాతం విజయం సాధించాలనేటువంటి దిశానిర్దేశం మా అందరికీ చేశారు. దాని ప్రకారం మేము రాబోయే ఎన్నికలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మరో పక్కన రాజమండ్రి రూరల్ సీటు విషయానికి వస్తే ఆ విషయంలో కూడా మా అధ్యక్షులు మాకు చాలా క్లారిటీ ఇచ్చారు. గతంలోనే చాలా ఎక్కువ ఓట్లు తెచ్చుకున్నటువంటి నియోజకవర్గం ఇది janasena పార్టీ. ఇవాళ రాజమండ్రి రూరల్ నుంచి janasena పార్టీ పోటీ చేస్తుంది, దానికి Kandula durgesh అభ్యర్థిగా ఉంటాడనేటువంటి మాటను ఆయన మాకు తెలియజెప్పడం జరిగింది. దాన్ని మనకు ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారితో కూడా ఆ విషయాన్ని చెప్పి అందరం కలిసి కలిసిమెలిసి ప్రయాణం చేసి ఎన్నికల్లో విజయం సాధించాలనేటువంటి మాటను కూడా వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. దీని ప్రకారం ఇవాళ రాజమండ్రి రూరల్లో janasena పార్టీ పోటీ చేస్తుందనేటువంటి స్పష్టతని ఆయన మాకు ఇవ్వడం జరిగింది.